హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను అనమాట. ఈరోజు వీడియో వచ్చేసి ఆలూ ఫ్రై టమాటా రసం అండి. ఆలూ ఫ్రై టమాటా రసం కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది అనమాట. ఒకసారి నా పద్ధతిలో నేను ఎలా చేస్తాను అనేది చూసేద్దామండి, వచ్చేయండి. ఆలూలు అయితే తీసుకున్నానండి. తీసుకొని నీట్గా కట్ చేసుకోవాలన్నమాట. చూడండి, నేనైతే తొక్కలు తీస్తానండి ముందులోని. నీట్గా తొక్కలు తీసి పక్కనైతే పెట్టుకున్నాను, ఇంకా టైం వేస్ట్ అవ్వకుండా అని చెప్పి. ఇంకా ఇప్పుడైతే వెంటనే కట్ చేసేయడమే అనమాట. ఇలాగైతే కట్ చేసుకున్నానండి. ఇప్పుడైతే కళ అయితే పెట్టేసుకున్నాము. కళ పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకుంటున్నానండి. ఒక 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే సరిపోతుందన్నమాట. ఇంకా అందులోనైతే మనం ముక్కలు కట్ చేసుకొని పెట్టుకున్నాం కదా, ఈ ముక్కలు అయితే వేసుకుంటున్నాం అనమాట. ఇలా వేస్తూనే ఉండాలి, ఆపేసామంటే అడుగు పట్టేస్తాయండి. 80% అయితే మాత్రం వేగిపోవాలండి. అందుకని చెప్పి నేను ఒక 80% అయితే వేపుకుంటున్నాను అనమాట. సిమ్లోనే పెడుతూ వేపుకోవాలి, మరి హైలో పెడితే తొందరగా మాడిపోద్దండి, అందుకని చెప్తున్నాను అనమాట. ఇవైతే ఎగిపోయాయి అనమాట. ఎగిపోయాక ఇవన్నీ తీసేస్తున్నానండి. వేరే ప్లేట్లోకి అయితే తీసుకోవాలన్నమాట. ఇదిగోండి, ఎలాగైతే ఎగిపోయాక నేనైతే తీసుకొని పక్కన అయితే పెట్టేసుకుంటున్నాను అనమాట. పచ్చిశనగపప్పు అయితే ఒక 3 టేబుల్ స్పూన్లు అయితే తీసుకుంటున్నానండి. ఒక 2 టేబుల్ స్పూన్లు అయితే సరిపోతుంది అనమాట.
ఇదిగోండి, జీలకర్ర అయితే వేసుకుంటున్నాను అనమాట అండి. ఆవాలు కూడా వేసుకుంటున్నానండి. ఆనియన్స్ పెద్ద సైజు ఆనియన్స్ అయితే కట్ చేసుకున్నానండి. కట్ చేసుకుని వేసుకున్నాను అనమాట. పచ్చిమిర్చి అయితే ఒక 4 అయితే కట్ చేసుకున్నానండి. చీరేసుకున్నాను, వేసుకుంటున్నాను తీసుకుని. కూడా వేసుకున్నానండి. ఆలు ఉంది కదా, ఆలు అయితే ఇప్పుడు వేసేసుకుంటున్నాను అనమాట. అయితే కారం అయితే వేసుకుంటున్నాను అనమాట. ఎందుకంటే ఒక స్పూన్ సాల్ట్ కూడా వేసుకున్నానండి. పసుపు కూడా వేసుకుంటున్నాను.
ధనియాల పొడి, గరం మసాలా. వేసుకొని బాగా కలిపేసుకుంటున్నానండి మొత్తం పట్టడానికి వేస్తున్నాం. చూడండి, చూసారు కదా, ఇప్పుడైతే ఆలు ఫ్రై అయితే ఒక 2 మినిట్స్ ఇలా మూత పెట్టండి, ఎందుకంటే మొత్తం మగ్గుతుంది అనమాట. అంతే అండి, అందుకని 2 మినిట్స్ ఇలా నేను మూత అయితే పెడుతున్నానండి. తర్వాత అంటే ఒక్క 2 మినిట్స్ ఉంచుకోండి చాలు, అంతే. చూడండి, ఇదైతే రెడీ అయిపోయింది. ఆలూ ఫ్రై అయితే అయిపోయింది అనమాట అండి. ఇప్పుడు గ్యాస్ అయితే ఆపేస్తాను. గ్యాస్ అయితే ఆపేస్తాను అనమాట. ఆలూ ఫ్రై అయితే కంప్లీట్ అయిపోయింది. ఇది వేరే బౌల్లోకి అయితే నేను తీసుకొని పక్కన అయితే పెట్టేసుకుంటానండి. ఇంకా టమాటా రైస్ అయితే టమాటా చారు మనం చేసేద్దాం రసం. వేరే మర్చిపోయానండి. ఇంక ఇప్పుడైతే కొత్తిమీర అయితే వేసుకున్నాను అనమాట. ఇంకా ఇదైతే వేరే బౌల్లో తీసేసుకున్నాను చెప్పాను కదండి. ఇదిగోండి, ఇంకా బయట తీసేసి ఇదండి, ఇదైతే వేరే బౌల్లోకి అయితే నేను తీసుకున్నాను. రసం కోసం అయితే ఫస్ట్ అయితే ఇదిగోండి మెంతులు, మిరియాలు, ఎండుమిర్చి, జీలకర్ర, కరివేపాకు వేపుకొని పొడిలాగా అయితే చేసుకోవాలండి. ఫస్ట్ అయితే వేపేసుకుందాం అనమాట.
ఇదిగోండి, ఇలా అయితే వేపుకున్నాను అనమాట. ఇదైతే నేను మిక్సీలో అయితే పొడి చేసుకుంటానండి. ఇంకా గ్యాస్ అయితే ఆపేస్తున్నానండి. టమాటీలు అయితే ఇదిగోండి, నేను ఒక 6 టమాటీస్ అయితే తీసుకున్నానండి. వీటిని అయితే ఉడకబెడతాను అనమాట. ఇంక ఇవైతే ఉడికిపోయాయి అనమాట అండి. ఉడికిపోయాక వేరే నీళ్ళకి తీసుకుంటానండి. ఈ వాటర్ కూడా పారేయవలసిన అవసరం లేదండి, ఎందుకంటే ఇవైతే మనం రసంలో వేసుకోవడానికి యూజ్ అవుతాయండి. అందుకని నేను వాటర్ కూడా పారేయను అనమాట. దీన్ని అయితే నేను మెత్తగా స్మాష్ చేసుకుంటున్నానండి. కాలింది, వేడిగా ఉంది, అందుకని పొగలు అయితే వస్తున్నాయి. చూడండి, ఇదైతే మెత్తగా జ్యూసీలాగా అయితే చేసేసాను అనమాట. వేడిగా ఉంది, ఫస్ట్ టైం అయితే చెయ్యి అయితే కాలిపోయింది. చిటికెడు పసుపు, హాఫ్ చెంచా కారం, ఉప్పు అయితే తగినంత వేసుకోవాలండి. నేనైతే ఒక 2 స్పూన్లు వేసుకున్నాను అనమాట. మనం మిక్సీ పెట్టుకున్నాం కదండి, ఇదిగోండి ఈ పొడి అయితే వేసుకుంటున్నాను అనమాట అండి.
అయితే వేసుకుంటున్నాం అన్నమాట అండి. చింతపండు గుజ్జు కూడా వేసుకుని మనం ముందర టమాటాలు ఉడకపెట్టుకున్నాం కదా, వేడి నీరు అయితే వేసుకుంటున్నాను, అందుకే నేను ఉంచమని చెప్పానండి. ఇదిగోండి కొత్తిమీర కూడా వేసుకుంటున్నాను అనమాట. ఇంకా ఇప్పుడైతే దీన్ని మనం మరిగేసుకుందామండి. ఒక 15 మినిట్స్ అలా మరిగేసుకుంటే మూత అయితే పెట్టుకుంటున్నానండి. 15 మినిట్స్ అలా మరిగించుకుంటే సరిపోతుంది అన్నమాట. అలా మరుగుతుందా? చాలా అంటే చాలా బాగా మరిగేస్తుందండి. ఒక 15 మినిట్స్ అలా మరగపెట్టుకోవాలనుకున్నాను కదా, ఇంకా 10 మినిట్స్లో మరిగిపోతుందండి. అయిపోయిందనమాట. ఇదైతే పక్కన తీసి పెట్టుకుందామండి. ఇంకా దీనికైతే పోపు అయితే పెట్టేసుకుంటాం. నూనె వేసుకున్నాక కొంచెం జీలకర్ర, ఎండుమిర్చిలు ఒక 2, దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లిపాయ అండి, కరివేపాకు కొంచెం, పోపు అయితే ఇదిగోండి, ఇదైతే అందులో వేసేసుకోవడమే అనమాట. పోపు అయితే అయిపోయింది. ఇప్పుడైతే రసం అయితే రెడీ అయితే అయిపోయింది అనమాట అండి. అంతే అండి. టమాటో రసంతో అయితే అన్నం తిందామండి. టమాటా రసమును ఆలూ ఫ్రై ఎలా ఉందో టేస్ట్ చూసేద్దాం. ఆలూ ఫ్రై అనమాట.
చాలా బాగుందండి టమాటా రసం అయితే చాలా చాలా బాగుందన్నమాట. ఆలూ ఫ్రై కూడా బాగుందండి. టమాటా రసం ఆలూ ఫ్రై కాంబినేషన్ అయితే చాలా బాగుందన్నమాట అండి. మీరు ఒకసారి ట్రై చేయండి. నా వీడియో మీకు నచ్చుంటే ప్లీజ్ అండి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you అండి.